నమస్కారం, కళలు మరియు పదాల నుండి ఆశిష్ మిట్టల్. మరియు నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏమి చూపించబోతున్నాను, మీరు దీన్ని luxury furniture, royal furniture, masterpiece furniture, exclusive furniture లేదా అమేజింగ్ ఫర్నిచర్ అని పిలవవచ్చు. మరియు ఈ ఫర్నిచర్ గురించి మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే, నేను మీకు చూపించబోయే ప్రతిదీ నిజమైన వ్యక్తులచే చేతితో తయారు చేయబడినది, యంత్రాల ద్వారా కాదు. డ్రాయింగ్లు చేతితో తయారు చేయబడ్డాయి. చెక్కడం, కట్టింగ్, కుషనింగ్, పెయింటింగ్ ప్రతిదీ నిజమైన మానవునితో ముడిపడి ఉంటుంది మరియు అదే ఆర్సన్ చేస్తుంది. మేము నిజమైన వ్యక్తుల ద్వారా నిజమైన వస్తువులను తయారు చేస్తాము మరియు ఈ కళ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి ఇక్కడ నేను కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తాను, మీకు మా పని నచ్చితే దయచేసి దీన్ని భాగస్వామ్యం చేయండి, దయచేసి దీన్ని ఇష్టపడండి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర వ్యక్తులకు ఈ రకమైన అందమైన పని భారతదేశంలో భారతీయ కళాకారులు, స్థానిక కళాకారులు, మాస్టర్ కళాకారులచే చేయబడుతుందని తెలిసి ఉండవచ్చు. మరియు ఇక్కడ మాకు మూడు సీటర్లు ఉన్నాయి. ఇక్కడ రెండు కుర్చీలతో మూడు సీటర్లు ఉన్నాయి. సైజులు కొద్దిగా భిన్నంగా ఉన్నప్పటికీ నేను మీకు సైజులు కూడా ఇస్తాను. మరియు అన్ని వస్తువులు టేకు చెక్క, బంగారు పెయింట్, బ్రౌన్ హైలైటింగ్తో మధ్యలో మీరు చూసే చాక్లెట్ బ్రౌన్ హైలైట్, ఇది కేటలాగ్ రంగుల ప్రకారం ఉంటుంది, ఎందుకంటే ఈ సెట్ కేటలాగ్ పిక్చర్లో లేదు. మాకు అందమైన టేబుల్, సెంటర్ టేబుల్ కూడా ఉన్నాయి. నేను మీకు కొంచెం తర్వాత చూపుతాను, ఎందుకంటే మీరు దీన్ని ఇక్కడ ఉంచిన తర్వాత మీరు సోఫా యొక్క మొత్తం రూపాన్ని పొందలేరు.
ముందుగా మీకు త్రీ సీటర్ చూపిస్తాను.
ఇది ఎడమ నుండి కుడికి ఎనిమిది అడుగుల దూరంలో ఉంది. వెనుక ఎత్తు యాభై నాలుగు అంగుళాలు, నాలుగున్నర అడుగుల ముందు నుండి వెనుకకు ఇది ముప్పై రెండు అంగుళాలు మరియు మొత్తంగా చాలా అందమైన డిజైన్. నేను మీకు పూర్తి డిజైన్ను చూపుతాను. ప్రశ్నలను తీసివేయండి కాబట్టి మీరు మొత్తం చూడగలరు. యూనిక్ డిజైన్ మరియు మొత్తం డిజైన్ ఒక నెమలి ఈక రకం వంటిది. ఇప్పుడు ఇక్కడ మధ్యలో నేను దీన్ని కూడా డ్యూయల్ ఫాబ్రిక్తో తరలిస్తాను. సీటు భాగం డమాస్క్ డిజైన్ మరియు వెనుక భాగంలో మనకు matching base, matching back colour మరియు చిత్రంలో ఉన్నట్లుగా మొత్తం డిజైన్ ఉన్నాయి. అన్ని వంపులతో కూడిన డిజైన్ను మీరు ఇక్కడ చూడగలిగే వంపులను చూడవచ్చు. మధ్యలో బ్రౌన్ హైలైట్ మరియు మొత్తం డిజైన్. మరియు ఈ యూనిట్లో మరో ప్రత్యేకత మరియు ప్రత్యేకమైనది, ఇది డబుల్ చెక్కిన సోఫా. కాబట్టి మీరు ముందు వైపు చూసే చెక్కడం, వెనుక వైపు కూడా అదే చెక్కడం ఉంది. వెంటనే చూపిస్తాను. మరియు నేను మాట్లాడేది ఇదే వెనుక చెక్కడం డిజైన్. మనకు ముందు భాగంలో ఉన్న కాళ్లు అలాగే వెనుక భాగంలో లెగ్ డిజైన్ను కలిగి ఉంటాయి. మరియు డబుల్ కార్వింగ్ వల్ల ఉపయోగం ఏమిటి?
మీకు పెద్ద గది ఉన్నప్పుడు మరియు సెట్ను అన్ని వైపుల నుండి కనిపించే చోట సెట్ను మధ్యలో ఉంచినప్పుడు ఈ డార్క్ డిజైన్, కార్వింగ్ డిజైన్ నిజంగా అద్భుతంగా కనిపిస్తుంది. నిజంగా అందమైన మరియు పూర్తిగా ఒక ఏకైక భావన. ఎందుకంటే ఈ డబుల్ కార్వింగ్ ఏ ప్లెయిన్ ఫర్నిచర్లోనూ ఫుల్ కుషన్ ఫర్నిచర్లోనూ ఉండదు. ఈ బ్యాక్ డిజైన్ యంత్రాలతో సాధ్యం కాదు, అది మనుషులు మనుషులే చేయాలి. ఎందుకంటే ప్రతి వక్రత, ప్రతి చెక్కడానికి వేర్వేరు కోణాలు అవసరం మరియు యంత్రం అన్ని కోణాల్లో పనిచేయదు. బంగారు పెయింట్తో సాలిడ్ రియల్ టీ కోట్. మరియు మీరు చూడగలిగినట్లుగా ఇక్కడ అద్భుతంగా చూడండి. నేను మీకు కుర్చీలు కూడా చూపిస్తాను. నేను ఇప్పుడు కుర్చీలు చూపిస్తాను. అదనపు ప్రశ్నలను తీసివేయనివ్వండి. నేను వాటిని తిరిగి ఇక్కడ ఉంచుతాను. మరియు ఇది మన వద్ద ఉన్న కుర్చీ మరియు ఈ కుర్చీలో నేను మీకు వెనుక డిజైన్ను మళ్లీ చూపిస్తాను. త్రీ సీటర్లో మనకు ఉన్న సారూప్య డిజైన్ను వెనుక భాగంలో చేర్చారు. కుర్చీ అలాగే ప్రవహించే హ్యాండిల్స్తో ఈ విధంగా అవుట్ మరియు అవుట్ సైజు ముప్పై రెండు అంగుళాలు, వెనుక ఎత్తు నాలుగు అడుగులు మరియు ముందు నుండి వెనుకకు ముప్పై అంగుళాలు. నేను కుర్చీపై కూర్చొని మొత్తంగా దీన్ని ఇక్కడ ఉంచినట్లు మీకు చూపుతాను. మరియు స్థలం మరియు మీరు కుర్చీ యొక్క మొత్తం రూపాన్ని చూడవచ్చు. నిజమైన మహారాజా రకమైన కుర్చీ మరియు ఇది వెనుక చాలా విశాలంగా ఉంటుంది కాబట్టి నేను అదనపు కుషన్ను ఉంచగలను మరియు వెనుక నుండి కూడా కొద్దిగా మద్దతు పొందగలను. మొత్తం మీద మహారాజా కుర్చీ లుక్స్ రాయల్ చైర్ దృఢమైన టేకు చెక్క మరియు బంగారు పెయింట్లో కనిపిస్తుంది మరియు మళ్లీ వెనుక చెక్కడం. నేను మీకు చూపిస్తాను. ఇది వెనుక వైపు చూపు. మరియు మేము మీ గురించి మాట్లాడే విస్తారత, గొప్పతనం, రాయల్టీ, లగ్జరీ భాగం వెనుక వైపు కూడా చూడవచ్చు. వెనుక వైపు వంపు ఒక సౌకర్యవంతమైన రూపాన్ని, సౌకర్యవంతమైన అనుభూతిని మరియు ముందు చెక్కడాన్ని ఇస్తుంది. కుర్చీ మరియు కుర్చీలోని వెనుక కారు పూర్తిగా భిన్నమైన సోఫా సెట్గా చేస్తుంది. ఇప్పుడు దీనితో పాటు సెట్లోని మోనాటనీని బ్రేక్ చేయడానికి మాకు మరో యూనిట్ వచ్చింది. ఇప్పుడు దీనితో పాటు మరో సోఫా, మూడు సీటర్లు. మళ్లీ ఇది కూడా ఎనిమిది అడుగుల వెలుపలికి మరియు వెలుపలికి ఉంది. అయితే ఇది చెస్టర్ డిజైన్ రూపంలో ఉంది. మేము చెస్టర్ గురించి మాట్లాడేటప్పుడు మేము వెనుక వైపు ఇలాంటివి కలిగి ఉన్నాము. పూర్తిగా కుషన్తో ఉంటుంది. నిజానికి మీరు సాధారణ చెస్టర్ డిజైన్లలో చూసే ఈ క్విల్టింగ్ డిజైన్ వెనుక భాగంలో ఉంటుంది, కానీ మొత్తంగా సోఫా డిజైన్. ఇక్కడ మూడు సీట్లలో మనకు ముందు భాగంలో ఉన్నట్లే ఇక్కడ మనకు ముందు భాగం మరియు హ్యాండిల్స్ మరియు వెనుక కూడా ఉన్నాయి మరియు ఇందులో ఉత్తమమైన భాగం ఉంది. ఇది నిజమైన సౌకర్యవంతమైన డిజైన్. నేను నా రెండు చేతులను చాచగలను మరియు నేను ఇలా కూర్చోగలను మరియు ఇది నిజంగా సౌకర్యవంతమైన డిజైన్. ఎనిమిది అడుగుల వెలుపలికి మరియు వెలుపల నిజానికి నాలుగు సీటర్ల పరిమాణం, కానీ దానిని మూడు సీట్లలోనే గణిద్దాం, ఎందుకంటే డిజైన్ మనం క్రమం తప్పకుండా పొందేదానికంటే కొద్దిగా భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పూర్తి డిజైన్లో మాకు కొన్ని అదనపు ప్రశ్నలు ఉన్నాయని మీరు చూస్తే నేను వాటిని తిరిగి ఉంచుతాను. ఈ ప్రశ్నలు ఇప్పటికే అదనపుగా ఉన్నాయి. తదనుగుణంగా మేము వాటిని తయారు చేయగలమని మీకు ఎన్ని కావాలో మాకు తెలియజేయవచ్చు. ఇవి విరుద్ధమైన రంగులు విభిన్న రంగులలో ఉంటాయి, ఎందుకంటే మేము మీ ఎంపిక, రంగు, పరిమాణం, డిజైన్, ఫాబ్రిక్ ప్రతిదీ ప్రకారం ప్రతిదీ చేస్తాము. ఇప్పుడు మీరు మూడు సీట్ల డిజైన్ను దగ్గరగా చూస్తే ఈ పొడవైన సోఫా రూపకల్పన వాస్తవానికి మీరు దీనిని కుర్చీల లాంజ్ అని కూడా పిలుస్తారు మరియు కుర్చీలు, హ్యాండిల్ భాగం, వక్ర భాగం వీటన్నింటిలో తేడా ఉంది మరియు ప్రతిదీ ఒకేలా లేనందున ఇది మార్పును విచ్ఛిన్నం చేస్తుంది. మరియు మేము లగ్జరీ ఫర్నిచర్ గురించి మాట్లాడేటప్పుడు మనం చూస్తున్నది ఏదో ఉంది. మొదటి విషయం ఏమిటంటే మీరు ఆర్సన్ బ్రాండ్ పేరుతో పొందుతున్న నాణ్యత. పార్సన్ యాభై ఐదు దేశాలలో అంతర్జాతీయ వాణిజ్య చిహ్నం. మేము యాభై ఐదు ప్లస్ దేశాలకు డోర్ డెలివరీని మరియు క్లయింట్ యొక్క అవసరానికి అనుగుణంగా డెలివరీ చేస్తున్నాము. ఇప్పుడు మరొక విషయం ఎంపిక భాగం గురించి. కాబట్టి రంగులు, మీకు బంగారం ఇష్టం లేదు, మీకు సహజ చెక్క ముగింపు కావాలి, మీకు ఇంకేదైనా రంగు ముదురు రంగు కావాలి, మీకు గోల్డ్ లీఫింగ్ కావాలి, మీకు silver leafing, triple shade, dual shade, white కావాలి, ఆఫ్ వైట్. మీరు ఏ రంగును చూస్తున్నారో మేము ఆ రంగులను తయారు చేస్తున్నాము. కాబట్టి పరిమాణం, డిజైన్, రంగులు, ఫాబ్రిక్. మీకు లైట్ ఫాబ్రిక్ నచ్చకపోతే మీకు వేరే రంగు కావాలి, మాకు తెలియజేయండి. మేము మీకోసం ఒక ఎంపికను కనుగొంటాము. మేము పూర్తి డిజైన్ని రూపొందిస్తాము. మీకు ఏది నచ్చితే దానిని మీకు చూపుతాము. ఆ ఫాబ్రిక్ ని ఉపయోగించండి మరియు మీ ఇంటి వద్ద డెలివరీ చేయండి. ఇప్పుడు నేను టేబుల్ లోపలికి తీసుకువస్తాను. ఇప్పుడు ఇది సెట్తో పాటు మేము కలిగి ఉన్న సెంటర్ టేబుల్ మరియు మళ్లీ మీరు సెంటర్ టేబుల్ యొక్క నిజమైన కళాఖండాన్ని చూడవచ్చు. చెక్కిన టాప్ ఉంది మరియు అన్ని వైపులా మూడు అరవై డిగ్రీల చెక్కడం పూర్తి. మీరు ముందు వైపు చూసే డిజైన్ అదే విధంగా మేము ఈ వైపు డిజైన్ను కలిగి ఉన్నాము. ఐదు అడుగుల మూడు అడుగులు, చాలా మంచి సైజు సెంటర్ టేబుల్ మరియు మొత్తం డిజైన్ సెట్ యొక్క మొత్తం మ్యాచింగ్ మీరు ఇక్కడ చాలా అందంగా చూడవచ్చు. దీనితో పాటు మనకు రౌండ్ సైడ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. రెండు అడుగులు రెండు అడుగుల డయా ఉంది మరియు ఇది పూర్తి సెట్ను చేస్తుంది. ఇక్కడ సోఫా సెట్ ఈ సెటస్ మరియు కొన్ని ఇతర యూనిట్లతో పాటు వెళుతోంది. కాబట్టి ఇంటి కోసం పూర్తి కంటైనర్ను పంపడం మరియు అది ఎలా పనిచేస్తుంది. ఈ టేబుల్ పైన ఒక గాజు అవసరం మరియు గ్లాస్ కోసం సాధారణంగా మేము భారతదేశంలో గాజును అందించము, ప్రత్యేకించి ఇవి పెళుసుగా ఉండే వస్తువులు మరియు గాజు ఎలా పనిచేస్తుంది లేదా చాలా వక్రతలు ఉన్నందున మన దగ్గర టేబుల్ ఉంటే మనం గాజును ఎలా పొందగలం అనే ప్రశ్నలను కలిగి ఉంటారు. నేను మీకు చూపిస్తాను. ఈ సెట్ కి వెళుతున్నందున మేము గ్లాస్ని పొందాము, ఎందుకంటే మేము పూర్తి కంటైనర్ను పంపినప్పుడు గ్లాస్ను కూడా అందించే అవకాశం మాకు ఉంది. గ్లాస్ టేబుల్ మీద ఉంది మరియు సెట్ ఉపయోగం కోసం సిద్ధంగా ఉంది. ఇప్పుడు మేము గాజు కటింగ్ గురించి మాట్లాడేటప్పుడు మేము ఇక్కడ పొందిన ఈ కట్లన్నింటినీ మీరు చూడవచ్చు. ఇది చాలా కష్టమైన ప్రక్రియ కాదు. దీన్ని ఎలా చేయాలో గాజును అందించే వ్యక్తులందరికీ తెలుసు. మేము ఏమి చేస్తాము, మీరు భారతదేశంలో ఉంటే మేము సాధారణంగా అందిస్తాము. పైభాగం యొక్క అదే డిజైన్ యొక్క నమూనా డ్రాయింగ్.
కాబట్టి మీరు ఆ నమూనాను గాజు వ్యక్తికి తీసుకెళ్లాలి, అతనికి ఇవ్వండి, అతను గ్లాస్ తయారు చేస్తాడు మరియు ఇలా ఉంచాడు మరియు అది పూర్తయింది. చాలా సులభం, చాలా సులభం, ప్రతిచోటా అందుబాటులో ఉంటుంది. ఎవరైనా దీన్ని చేయగలరు, ఏ గాజువాడైనా ఇలాగే చేయగలడు. కాబట్టి ఇక్కడ మేము పూర్తి సెట్ని కలిగి ఉన్నాము. ఇక్కడే విభిన్నమైన సెట్లు ఉన్నాయి. ఘనమైన టేకు చెక్కతో ప్రత్యేకమైన డిజైన్, బంగారు పెయింట్, యుఎస్కు వెళ్లే దహనం బ్రాండ్. మీరు భారతదేశంలో ఉన్నారు, మీరు భారతదేశం వెలుపల ఉన్నారు, మీరు ఎక్కడ ఉన్నా మీకు ఏమి కావాలో మాకు తెలియజేయండి. మళ్లీ పరిమాణం, డిజైన్, రంగు, మీ ఎంపిక ప్రకారం ఫాబ్రిక్, ఫ్యాక్టరీ ధర వద్ద ఫర్నిచర్ ఎంపిక. మేము దీన్ని తయారు చేస్తున్నందున మీరు దాన్ని స్వీకరిస్తున్నారు. వ్యాపారి లేరు, కమిషన్ ఏజెంట్ లేరు, అదనపు డబ్బు తీసుకోవడానికి మధ్యవర్తులు లేరు మరియు మీరు మీ ఇంటి వద్దకే ఉత్తమ ధరలకు ఉత్తమ ఉత్పత్తిని పొందుతారు. ఏవైనా సందేహాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ దగ్గర మా నంబర్ ఉంది. ఇది మీరు స్క్రీన్పై ఉన్న నంబర్. మీకు ఏమి కావాలో మాకు తెలియజేయండి. మీకు ఏది ఇష్టమో మాకు తెలియజేయండి. మేము దానిని అవసరానికి అనుగుణంగా తయారు చేస్తాము మరియు మీకోసం ఒకదాన్ని తయారు చేస్తాము. ధన్యవాదాలు.